ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఏజ్తో పాటు ఆరోగ్య సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. ఈ వయసు ఆ వయసు అనే కాదు, ఈ సంవత్సరం ఉన్న ఆరోగ్యం నెక్స్ట్ ఇయర్ కనిపించట్లేదు. నెక్స్ట్ ఇయర్ బర్త్డే చేసుకుని మరోసారి బర్త్ డేట్ వచ్చేసరికి మళ్ళా బరువు పెరగటం, కొద్దిగా బ్లడ్లో మార్పులు, కొలెస్ట్రాల్లో మార్పులు, ఇమ్యూనిటీ తగ్గటం, ఇట్లా డయాబెటీస్ వచ్చే సిమ్టమ్స్ కానీ హార్మోనల్ చేంజెస్ కానీ ఇట్లాంటివి వచ్చేస్తున్నాయి. టెక్నాలజీ పెరిగే కొద్దీ, వైద్య శాస్త్రాలు, వైద్య చికిత్సలు బాగా పెరిగే కొద్దీ ఆరోగ్యం పెరగాల్సింది పోయి రోగాలు పెరుగుతున్నాయి. ఇలా పెరగటానికి కారణం ఏమిటి అంటే చాలామంది ఎక్కువగా మాట్లాడేది శబ్ద కాలుష్యము, నీటి కాలుష్యము, కెమికల్ పొల్యూషన్, వాహనాలు, ఇండస్ట్రియలైజేషన్, ఆక్సిజన్ తగ్గిపోవటం, ఇలాంటి ప్రకృతిలో వచ్చిన మార్పులతో పాటు ఎరువులు, పురుగు మందులేసిన పంటలు, కార్బడేసిన పండ్లు, కలుషితమైన ఆహారాలు, ఇట్లా అనేక రకాలుగా ఇవన్నీ ఆరోగ్యం చెడిపోవటానికి, ఏజ్తో పాటు రోగాలు పెరగటానికి కారణాలుగా చాలామంది చెప్తూ ఉంటారు. ఇవన్నీ మంచిదని నేను అంటలేదు, ఇవన్నీ ఆరోగ్యం మీద చెడ్డ ప్రభావాన్ని చూపుతాయి, ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. కానీ వాటి పాత్ర ఎంత, వాటి పర్సంటేజ్ ఎంత అనేది మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఇలాంటి వాటి యొక్క ప్రభావం మన శారీరక ఆరోగ్యం పైన, మన మానసిక ఆరోగ్యం మీద ఉండేది నాకు తెలిసి టెన్ ట్వంటీ పర్సెంట్ అయితే ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ శారీరక ఆరోగ్యం దెబ్బతింటానికి, మానసిక ఆరోగ్యం కూడా బాగా దెబ్బతింటానికి కారణం చూస్తే ఎయిటీ పర్సెంట్ మనమే. ఇప్పుడు అన్నీ బాహ్యమైన చూపించాం ఇంతకుముందు వరకు. వాటి పాత్ర టెన్ ట్వంటీ పర్సెంట్ అయితే మన పాత్ర ఎయిటీ నైంటీ పర్సెంట్. అందుకని బాహ్యమైన పొల్యూషన్ కంటే మన లోపల మనం చేసుకునే పొల్యూషన్ ఇంకా చాలా ఎక్కువ. అందుకని దీనివల్లే నేనంటాను ఎక్కువగా ఇట్లా వేళ్ళు పెట్టి చూపించటం అందరికీ ఎక్కువగా అలవాటైంది. అవన్నీ కారణాలు నాకు రోగాలు రావడానికి అంటున్నారు. నేనంటాను మనమే అసలు దొంగ, మన ఆలోచనలే అసలైన కారణం, మన అలవాట్లే మనకు అసలైన కారణం రోగాలు రావటానికి, మన జీవనశైలి మొత్తం మనకి రోగాలు పెరగటానికి, ఏజ్తో పాటు బాధల మార్పు రావటానికి కారణం మనమే. అందుకని మన పాత్ర ఇంత పెట్టుకుని బయట వాటి మీద నిందలేయటం ఎక్కువ వేసిన ప్రయోజనం సున్నా, లాభమేముండదు. అన్నీ మార్చటం మన చేతిలో లేదు, మన మార్చుకోవడం మన చేతిలో ఉంది.
అందుకని సాధ్యమైనంత వరకు మనం కోల్పోతున్న ఆరోగ్యాన్ని తిరిగి పొందాలంటే మానసిక ప్రశాంతతని కాస్త ఎక్కువ సంతోషాన్ని పెంపొందించుకోవాలి అంటే మనం మారాలి, మన అలవాట్లను మార్చుకోవాలి. అందుకని దీని మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి. మీ ప్రతిరోజు ఫోకస్ ఇట్లా మీరు ఇంటర్నల్గా ఇట్లా చేయండి, ఎంత చేంజ్ వస్తుందో కొన్ని నెలల్లో గమనించుకోండి, ఎన్ని అద్భుతాలు జరుగుతాయో. మీరు ఈ సంవత్సరం బర్త్డే అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ బర్త్డే వచ్చేలోపు ఇలాంటి చేంజెస్ మిమ్మల్ని మీరు మార్పు తెచ్చుకునే ప్రయత్నం చేసి చూడండి, ఎన్ని మార్పులు వస్తాయో. అసలు ఈ మధ్య జరిగే పరిశోధనలను ఎక్కువగా చూస్తేనండి, మీరు మంచి డైట్ తింటే మీ ప్రేగుల్లో మంచి బ్యాక్టీరియాలు పెరిగి సుమారుగా వెయ్యి బ్యాక్టీరియాలు మన ప్రేగుల్లో ఉంటే అందులో ఏడెనిమిది వందలు మంచి బ్యాక్టీరియాలు ఉండి ఒక మూడు నాలుగు వందలు రెండు మూడు వందలు తక్కువ చెడ్డ బ్యాక్టీరియాలు ఉంటే మీకు ఆరోగ్యం చాలా బాగుంటుందట. మరి మనం మంచి ఫుడ్ తింటే అంటే salads, fruits, dry nuts, dry fruits ఇవన్నీ హై ఫైబర్తో మంచి పోషకాలతో ఉంటాయి కదా, మంచి ప్రోటీన్ ఇట్లాంటివన్నీ ఉన్న ఆహారాలు తీసుకున్నప్పుడు ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా ఇట్లాంటి ఆహారాల్ని జీర్ణం చేసి మరి బ్లడ్లోకి పంపించే క్రమములో రిలీజ్ చేసే కొన్ని కెమికల్స్, కొన్ని ఎంజైమ్స్, కొన్ని హార్మోన్స్ ఇవి చాలా బాగా హెల్ప్ చేస్తున్నాయి. మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించడానికి ఉపయోగపడే dopamine, GABA, dopamine fifty percent పైన ప్రేగుల్లో తయారవుతుందట. సెరటోనిన్ నైంటీ టూ పర్సెంట్ పైన ప్రేగుల్లో తయారవుతుంది. గాబా కూడా ఫుడ్స్లో చాలా ఉంటుంది. ఇందులో ముఖ్యంగా స్ప్రౌట్స్ అయిన పెసలు, బొబ్బర్లు, శనగలు, ఈ ఎండు గింజల్లో కంటే మొలకట్టేసరికి గాబా బాగా మూడు రెట్లు పెరుగుతున్నదని రుజువైంది. ఇలాంటి న్యాచురల్ ఫుడ్ తింటే మీ లోపలే happy hormones, serotonin, dopamine, GABA ఇట్లాంటివి బాగా తయారవుతాయి. దీనివల్ల మీకు స్ట్రెస్, యాంగ్జైటీ లెవెల్స్ బాగా తగ్గుతాయి, కాస్త ఇరిటేషన్స్ బాగా తగ్గుతాయి, అంటే మెంటల్ పీస్ అనేది బాగా పెరుగుతుంది ఇవి పెరిగితే. అందుకని ఇలాంటి ఒత్తిడి తగ్గటానికి మంచి డైట్ కారణం. ఇప్పుడు ఇలాంటి మంచి ఆహారం మీరు తిన్నారనుకోండి, ఇది ఎలా మన ఆరోగ్యం మీద ప్రభావాన్ని చూపుతుందనే విషయానికి వస్తే, ఇది ఫిజికల్ హెల్త్ మీద ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందంటే, ఈ ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా రెండు మూడు నెలల్లో బాగా పెరిగిందనుకోండి, లైఫ్ స్టైల్ మంచిగా ఉండటం వల్ల, ఈ గుడ్ బ్యాక్టీరియా మీరు తీసుకునే ఆహారంలో రెండు వందల క్యాలరీలు ఉన్నాయనుకోండి, ఇది డైజెషన్ చేసే క్రమంలో ఈ గుడ్ బ్యాక్టీరియా మీకు వంద క్యాలరీలలో లోపలికి పంపించేసి క్యాలరీ కౌంట్ని కంట్రోల్ చేయగలుగుతుందట.
అందుకని కొన్నిటిని ఇట్లా షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్గా కన్వర్ట్ చేసేసి గ్లూకోజ్ స్పీడ్గా వెళ్లకుండా చేసేసి చాలా మంచి మేలు ఈ బ్యాక్టీరియాలు చేస్తుండే. అవే చెడ్డ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉన్నాయనుకోండి, వంద క్యాలరీలు మీరు తిన్నా రెండు వందల క్యాలరీలకే కన్వర్ట్ చేసేస్తున్నట. దీనితోనే కొలెస్ట్రాల్ పెరగటం, షుగర్లు పెరగటం, గుండె జబ్బులు రావటానికి కారణం అవటానికి ఫ్యాట్ అంతా, కొలెస్ట్రాల్ అంతా ఆహారంలో ఉండేది అబ్జార్బ్ అయ్యేటట్టు బ్యాడ్ బ్యాక్టీరియాలు చేస్తాయట. అదే మంచి డైట్ తింటే గుడ్ బ్యాక్టీరియాలు పెరిగితే వీటిని కంట్రోల్ చేసేస్తాయి. అంటే ఇట్లాంటి క్రానిక్ డిసీజెస్ ఏజ్తో పాటు రాకుండా ఉండటానికి మంచి డైట్ కారణం. అందుకని మన చేతుల్లో మంచి ఆహారం తింటాం ఎంత ఎక్కువ ఉన్నది ఒక్కసారి ఆలోచించండి. రోజు ఒకటి రెండు కొబ్బరి బొండాలు తాగితే గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. రోజు రెండు సార్లన్నా రెండు కప్పులు పెరుగు, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు రెండు సార్లు అంటే రోజుకి పావు లీటర్ నుంచి మూడు వందల గ్రాముల పెరుగు కనుక మనం తినగలిగితే గుడ్ బ్యాక్టీరియా బాగా పెరుగుతుంది. ఇందాక చెప్పిన వాటితో పాటు అటు కొబ్బరి నీళ్ళు, ఇటు ఇట్లాంటివి కనుక ఎక్కువ తీసుకుంటే గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి. దీనివల్ల బయట పరిసరాల్ని, బయట జరిగే హానిని మనం పూర్తిగా కంట్రోల్ చేయలేకపోయినా మనలో మార్పు కనుక తెచ్చుకోగలిగితే ఎక్కువ చేంజ్ ఎట్లా తీసుకురావచ్చు అన్నమాట. అందుకని మనకి శారీరక రుగ్మతలు, మానసిక రుగ్మతలు పెరగటానికి బయట పాత్ర కంటే మన పాత్ర ఎక్కువ ఉండి మనం ఎక్కువ చెడిపోతున్నాం. అందుకని మన చేతుల్లో ఉండేదాన్ని మనం మార్చుకోగలిగితే ఎన్నో అద్భుతాలు మన జీవితంలో జరుగుతాయి, ఆరోగ్య విషయంలో ముఖ్యంగా. దానికి మన లైఫ్ స్టైల్ చాలా కారణం. కాబట్టి మనం మన జీవనశైలిని, మన ఆహారపు అలవాట్లను ఎట్లా మార్చుకోగలిగితే మన ఆరోగ్యం మన చేతుల్లో, మన ఆరోగ్యం మన ఇంట్లో ఎట్లా చక్కగా బాగు చేసుకోవచ్చు. మందుల ఖర్చు లేకుండా, హాస్పిటల్ ఖర్చు లేకుండా హాయిగా బ్రతకడానికి మంచి మార్గం లేదా అంటే ఉంది. మార్పు మీ లోపల రావాలి, మీ మనసులో, మీ ఆలోచనలో రావాలి. అది ఆచరణ రూపంలో ఇక్కడ మంచి డైట్, మంచి లైఫ్ స్టైల్ ద్వారా మీకు కనపడాలి. ఇలా చేసుకుంటే మనం ఏజ్తో పాటు దీర్ఘ రోగాల బారిన పడకుండా హాయిగా ఆరోగ్యంగా బ్రతకడానికి అవకాశం ఉందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.